ఈదురుగాలులకు ఇండ్లు ధ్వంసం. పీజీ తండాలో సంఘటన. బాధితులను ఆదుకోవాలని మాజీ ఉప సర్పంచ్ సమ్మయ్య వేడుకోలు. దుగ్గొండి ఘంటారావం. బలమైన ఈదురుగాలి, రాళ్ల వర్షానికి మా తండావాసుల ఇండ్లు పూర్తిగా ధ్వంసమైనాయని, అట్టి ధ్వంసమైన ఇండ్ల బాధితులను ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలని మాజీ ఉప సర్పంచ్ నూనవతు సమ్మయ్య కోరుతున్నారు. మంగళవారం రాత్రి సమయంలో మండలంలోని పీజీ తండాలో బలమైన ఈదురుగాలి వీచి రాళ్ల వర్షం కురియడంతో ఇండ్ల పైకప్పులు, గోడలు కూలిపోయాయని మాజీ ఉప సర్పంచ్ సమ్మయ్య ఆవేదన వ్యక్తం చేశారు. అదృష్టవశాత్తు బాధితులెవరికీ ప్రాణనష్టం జరగలేదని సమ్మయ్య తెలిపారు. బలమైన ఈదురుగాలికి మిర్చి తోటలు, మొక్కజొన్న పంటలు నేలకొరిగాయని, అదేవిధంగా ఆరబోసిన మిర్చి వరద నీటిలో కొట్టుకుపోయి అపార నష్టం కలిగించిందని మాజీ ఉప సర్పంచ్ సమ్మయ్య వాపోయారు. నూనావత్ లావణ్య రాజ్కుమార్, నూనావత్ లలితా శంకర్, నూనావత్ రోజా రాకేష్, నూనావత్ సునీత శ్రీనివాస్, నూనావత్ లలితా స్వామి అనే ఇండ్లు ధ్వంసమైన ఈ బాధితులకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలని నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డిని, సంబంధిత అధికారులను, ప్రభుత్వాన్ని మాజీ ఉప సర్పంచ్ సమ్మయ్య కోరుకుంటున్నారు.
మా నైటు 8 గంటలకు కురిసినటువంటి వర్షానికి రాళ్ల వానతోటి మూడు ఇండ్లు డ్యామేజ్ అయిపోయినాయి, నాలుగు. అందులో మేజర్గా రెండు ఇండ్లు ఘోరంగా డ్యామేజ్ అయిపోయినాయి.
వాళ్ళ పేర్లు చెప్పు. ఎవరెవరి?
నూనావతు రాకేష్, నూనావతు రాజ్ కుమార్, నూనావత్ శంకర్, నూనావత్ శ్రీనివాస్. కాబట్టి ప్రభుత్వం నుంచి మాకు ఆర్థిక సాయం వీళ్ళకు అందించాలని కోరుకుంటున్నాం. దయచేసి పై అధికారులు అందరి దృష్టిలో పెట్టుకొని వీళ్ళకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. నైట్ జరిగిన
రాళ్ల వర్షం.
రాళ్ల వర్షంలో మా ఇల్లు కూలిపోవడం జరిగింది. దయచేసి మాకు ఏదైనా ఆర్థిక సాయం కావాలని కోరుచు, ప్రభుత్వం గుర్తించి మాకు కొంచెం సహాయపడాలని దయచేసి కోరుకుంటున్నాను.
ఏం పేరమ్మా?
నూనావత్ రోజా.
నూనావత్ రోజా. ఏం పేరు?
శ్రీనివాస్.
ఇంటి పేరు?
నూనావత్.
నూనావత్. ఎప్పుడు పోయినాయి ఇవి?
మొన్నటి వానకు.
మొన్నటి వానకా? ఏం పేరు నీ పేరు?
స్వామి నా పేరు.
ఏం స్వామి ఇంటి పేరు?
నూనావత్ స్వామి.
నూనావత్ స్వామి. సరే.